పంతొమ్మిది వందల తొంభై రెండులో బాబర్ మసీదు రాముని గుడి కట్టనీకే మేము అక్కడ పోయినాం.
మీరు కరసేవలు వెళ్ళిరా?
హండ్రెడ్ పర్సెంట్ నైంటీ టూలో పోయినాం.
ఎప్పుడు? నైంటీ టూలా?
అక్కడ వందల మంది చచ్చిపోయారు. అంటే
మరి ఇంత లేట్ ఎందుకు సార్ నైంటీ టూ నుంచి?
ఇప్పుడు అంటే ఇక కొన్ని సమస్యలు ఉంటాయి కదా, సమస్యలన్నీ తీరనీకే ఇంత టైం పట్టింది. అయినా మేము అక్కడ ayodhyaలో రాముని గుడిలో పాల్గొని మళ్ళీ ఇప్పుడు ఈ రాముని అంటే ప్రతిష్టాపన జరుగుతుందంటే మా జన్మ, మా పూర్వజన్మ అనుకుంటాం మేము. అదే
మీ కళ్ళలోనే కనిపిస్తుంది మీ భావోద్వేగం.
చెప్తున్నా కదా, నాకు అంతే బాధ అనిపిస్తుంది. నాకు ఇప్పుడు చాలా సంతోషం అనిపిస్తుంది, మా కళ నెరవేరింది అనిపిస్తుంది ఈ జన్మకు సాల్. ఎందుకంటే మన హిందూ, మన భారతదేశంలో మన రాముని గుడి, మన సంపద అనేది మన రాముని ఆధారం. ఏదైనా చూడండి, ఇప్పుడు మన తల్లిదండ్రుల అడుగుజాడలు నడిచిందంటే మన శ్రీరామచంద్రుడే.
అప్పుడు ఎట్లుండే ఎట్లా ఉండే సార్ ఉద్యమం?
చాలా ఉర్రెత్తున చెప్తున్నాం కదా, మేము ప్రాణాలు తెగించి వెళ్ళిపోయినాం.
ఎందుకు మరి అది ఆగిపోయింది అప్పుడు మళ్ళీ ఇంతవరకు ఆగి
అయిపోయిందంటే అప్పుడు ఇప్పుడు మన ప్రభుత్వం వల్ల అయినా కానీ అప్పుడు ఒక మన పివి నరసింహరావు కూడా ఉండే, మన ప్రధానమంత్రి ఉండే, ఆయన ఒక గంట సేపు మాకు అంటే లూజ్ ఇచ్చి పెట్టేసిండు. అందరినీ ఆ గో కూల్చేసి పడేసినాం. అంటే మేము ఆ దగ్గర దాకా పోలేదు, మేము ఇంకొక ఇంకా రెండు వందల ఇంకా నూట యాభై నూట ఎనభై కిలోమీటర్ దూరంలో మమ్మల్ని మేము ఆపేసేసారు.
ఆ టైంలో మీకు ఏమైనా పోలీసు లాఠీ దెబ్బలు,
ఓ మస్తు దెబ్బలు దెబ్బలు తినే జాగానే లేదు మాకు. నేను చెప్తున్నాను కదా,
మీకు తెలిసిన వ్యక్తులు ఎవరికైనా తూటాలు, మీకు తెలిసిన వ్యక్తులు ఎవరికైనా పోలీసు నుంచి తూట తాకడం,
తూటాలు తూటాలు మేము చెప్తున్నాం కదా, అక్కడ మేము ayodhya కొంత దూరంలో పోదాం వరకల్నే అక్కడికే మొత్తం కూల్చేసి నేలమట్టం అయిపోయింది. నేలమట్టం అయిపోయినాక
ఎంత ఎంతసేపట్లా ఎంతసేపట్లా
ఎంతసేపటి నలభై ఐదు నిమిషాలలో అయిపోయింది.
అంటే ఎంతమంది దానిపైన?
ఓ వందల వేల మంది మేము రామశిల పూజ చేసి ఇటుక ఇటుక ఇల్లు ఇటుక తీసుకుపోయినాం కదా, అది అక్కడ చేరాలి, గుడి కట్టడానికి మేము చేయాలని అంత భయంతో మేము ప్రాణాలు తెగించి ayodhyaకి వెళ్ళిపోయినాం. అప్పుడు వెళ్ళిపోయినాం. ఇప్పుడు మాకు సంతోషం అనిపిస్తుంది, ఎందుకంటే సరే అక్కడికి రావద్దని ఆదేశాలు ఉన్నాయి, గవర్నమెంట్ ఆదేశాలు ఉన్నాయి కాబట్టి పోలేకపోతున్నాం అన్నమాట. మళ్ళీ నెక్స్ట్ పోదాం. ఇప్పుడు ఇప్పుడే జరిగిందని కాదు, ఇంకా ఇంకా ఇప్పుడే ఇప్పుడే ప్రారంభమైంది, దేవుని ప్రదర్శన జరుగుతుంది కాబట్టి ఏ ఎవరు కూడా ఎక్కడ కూడా ఆటంకం జరగకుండా శుభ మంచిగా జరగాలని కోరుకుంటున్నాం. మా ఇప్పటికి మేము కరసేవలో పాల్గొన్నందుకు, మేము ఆ రే ఆ రాముని జరుగుతున్నందుకు మేము సంతోషం, మా జన్మ ధన్యమైందని మేము ఫీల్ అవుతున్నాం హండ్రెడ్ పర్సెంట్గా.
Thank you thank you uncle. చూశారు కదా, కరసేవకులుగా అప్పట్లోనే వెళ్ళారు కాబట్టి వాళ్ళ ఎమోషనల్, వాళ్ళ భావోద్వేగం వాళ్ళ కళ్ళలోనే కనబడుతుంది. ఇలాంటి చాలామంది కోరిక ఈరోజు నెరవేరుతుందని, యావత్ హిందూ సమాజం ఈరోజు పండుగలాగా సెలబ్రేట్ చేసుకుంటుందని క్లియర్గా అర్థమవుతుంది.